హాయ్ అండి, welcome back to my channel. బొబ్బర్ల వడలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. బొబ్బర్ల వడలు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఆయిల్ పీల్చకుండా ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఎలా చేసుకోవాలో చూద్దాం. బొబ్బర్ల పప్పు తీసుకొని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకునేటప్పుడు అదే బొబ్బర్ల పప్పులో ఒక గుప్పెడు మినపగుండ్లు కూడా వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఈ పిండిని వాటర్ పోయకుండా కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకొని ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ పిండి మిక్సీలో పట్టుకుంటున్నాం కదా, వడలు గట్టిగా లేకుండా ఇలా పిండి బాగా మిక్స్ చేశారంటే గ్రైండర్లో పిండి పట్టుకున్నంత టేస్ట్గా ఉంటాయి వడలు. ఇలా బాగా ఎంతసేపు పిండి కలుపుకుంటే అంత పర్ఫెక్ట్గా వడలు వస్తాయి. ఇలా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వీటైపోయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని చెయ్యి తడుపుకొని ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా వడల్లాగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక పక్క బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పి రెండో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. మిక్సీలో వేసినా కూడా ఈ పిండి గ్రైండర్లో వేసినంత టేస్ట్గా, రోట్లో రుబ్బుకున్నంత టేస్ట్గా ఉంటాయి ఈ వడలు. పిండి కలుపుకోవటంలోనే ఉందండి, వడ చాలా టేస్ట్గా ఉంటుంది. పిండి మనం ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే వడ అంత టేస్ట్గా వస్తుంది. గ్రైండర్లో వేసుకోవటానికి టైం సరిపోనప్పుడు ఇలా మిక్సీలో వేసి ఒక చిటికెడు సోడా ఉప్పు వేసి పిండి బాగా కలిపారంటే వడ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ కూడా పీల్చవు ఈ వడలకి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఇలా పిండి మొత్తం వడలాగా వేసుకోవాలి. ఇలా వేడి వేడి వడలు, కారపొడి చట్నీ చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.